ఏపీలో కూటమి అధికారంలోకి రావడంతో పదవుల పందేరంనకు తెరలేచింది. ఐదేళ్ల పాటు ప్రతిపక్షంలో ఉన్న తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన వేళ చాలా మందిని పదవులు ఊరిస్తున్నాయి. ఐదు సంవత్సరాలు తెలుగుదేశం పార్టీ కోసం శ్రమించిన పార్టీ కార్యకర్తలు, నేతలు పార్టీ పదవులు, నామినేటెడ్ పదవుల కోసం ఆశపడుతున్నారు. కూటమి విజయంలో కీలక పాత్ర పోషించిన తమకు పదవులివ్వాలని ఇప్పటికే పలువురు అభ్యర్థిస్తున్నారు. అదేవిధంగా వైసీపీ హయాంలో కేసులు, దాడులను ఎదుర్కొని నిలబడిన లీడర్లు, కేడర్ కూడా న్యాయం చేయాలని అధిష్టానం వద్ద మొరపెట్టుకుంటున్నారు. ఇప్పటికే సీఎం కసరత్తు కూడా మొదలు పెట్టడంతో ఆశావహులు లాబింగ్ చేస్తున్నారు. కొంతమంది నామినేటెడ్ పదవుల కోసం ప్రయత్నిస్తే ఇంకొందరు పార్టీ పదవుల కోసం దరఖాస్తులు చేసుకుంటున్నారట. అయితే ఓ మహిళా పదవి అందరిలోనూ ఆసక్తిని రేకెత్తిస్తోంది. తెలుగుదేశం పార్టీలో అత్యంత కీలకమైనది తెలుగు మహిళా రాష్ట్ర అధ్యక్షురాలు. ఈ పదవి కోసం చాలా మంది ఎదురుచూస్తున్నారు. ఇప్పటి వరకు తెలుగు మహిళా రాష్ట్ర అధ్యక్షురాలుగా వ్యవహరించిన వంగలపూడి అనిత పాయకరావుపేట అసెంబ్లీ నియోజకవర్గం నుంచి గెలుపొంది ఏకంగా హోంశాఖ మంత్రి అయ్యారు. ఈ క్రమంలో ఆమె తెలుగు మహిళా రాష్ట్ర అధ్యక్షురాలి పదవిని వదులుకోనున్నారు. దీంతో ఈ పదవి కోసం అప్పుడే రేసు మొదలైనట్లు తెలుస్తోంది. గతంలో ఆ పదవిని ఎస్సీ సామాజిక వర్గానికి వంగలపూడి అనితకు కేటాయించిన నేపథ్యంలో ఈసారి ఎవరికి ఇస్తారనేది ఆసక్తికరంగా మారింది. అదే సామాజిక వర్గానికి చెందిన మాజీ మంత్రులు పీతల సుజాత, పనబాక లక్ష్మి, ప్రతిభాభారతి కుమార్తె గ్రీష్మ కూడా ప్రయత్నిస్తున్నట్లు తెలుస్తోంది. పీతల సుజాత తెలుగుదేశం పార్టీలో సీనియర్ నేత. రెండు వేల పద్నాలుగులో chandrababu కేబినెట్లో మంత్రిగా కూడా పనిచేశారు. అలాగే పనబాక లక్ష్మి సైతం పాలిటిక్స్లో సీనియర్. Congress పార్టీలో క్రియాశీలకంగా పనిచేశారు. కేంద్ర మంత్రిగా కూడా పనిచేశారు. రాష్ట్ర విభజన అనంతరం తెలుగుదేశం పార్టీలో చేరారు. తెలుగుదేశం పార్టీ తరపున పోటీ చేసిన ఒక్కసారి కూడా గెలుపొందలేదు. ఆ ఇద్దరితో పాటు కావలి గ్రీష్మ కూడా రేసులో ఉన్నారు. తెలుగుదేశం పార్టీలో ఫైర్ బ్రాండ్గా కావలి గ్రీష్మ నిలిచారు. TDP మహానాడులో ఏకంగా తొడగొట్టి మరీ వార్తల్లో నిలిచిన సంగతి తెలిసిందే. TDP మహిళా అధ్యక్షురాలిగా గత ఐదేళ్లు తనకు అప్పగించిన బాధ్యతలను అనిత సంపూర్ణంగా నిర్వర్తించారు. తద్వారా ఎన్నికల్లో గెలిచి cm chandrababu మంత్రివర్గంలో చోటు కూడా సంపాదించుకున్నారు. అలాంటి సమర్థులైన నాయకురాలినే మహిళా అధ్యక్షురాలుగా నియమించాలని అధిష్టానం ఆలోచిస్తున్నట్లు తెలుస్తోంది. దీంతో ఆ పదవి దక్కించుకునే అదృష్టవంతులెవరు అనేది ఆసక్తికరంగా మారింది.